హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు ఒక మంచి విషయంతో మీ ముందుకి రావడం జరిగింది. అదేంటంటే, ఈ ఏడాదికి సూర్యగ్రహణం ఎప్పుడు పడుతుంది, దాని తాలూకు ప్రభావం ఎలా ఉంటుంది, అది ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది అనేటువంటి విషయాల్ని ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. అయితే టాపిక్లోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఈ యొక్క ఛానల్ని. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు సూర్యగ్రహణం తే తేదీ, సూతక కాలం, పాటించవలసినటువంటి నియమాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఖగోళ దృక్కోణంలో మాత్రమే కాకుండా సనాతన ధర్మంలో కూడా సూర్యగ్రహణానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణం సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా చాలామంది గ్రహణ దోష నివారణ నియమాలు పాటిస్తారు. అయితే ఈ ఏడాది రెండో పాక్షిక సూర్యగ్రహణం ఎప్పుడు వచ్చింది, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. హిందూ మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణం ఒక నెలలో, చంద్రగ్రహణం మరో నెలలో వస్తూ ఉంటాయి. అలా కాకుండా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని పండితులు చెబుతున్నమాట. హిందూ శాస్త్రాల ప్రకారం ఈ గ్రహణాలు అశుభకరంగా పరిగణిస్తారు. అయితే ఈ క్రమంలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. అయితే ఈ సూర్యగ్రహణం మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతక కాలం కూడా వర్తించదు. ఈ ఈ గ్రహణ సమయంలో చంద్రుడిని చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పివేయడం వల్ల భూమిపై సూర్యుడు కాంతి తగ్గుతుంది. దీనినే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేస్తారు. అయితే సూర్యగ్రహణం తేదీ, సమయం చూసినట్టయితే ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున ఏర్పడుతుంది. ఆ రోజు రాత్రి పది యాభై తొమ్మిది గంటలు అంటే పదకొండు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు తేదీ తెల్లవారుజామున మూడు ఇరవై మూడు గంటల వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు సంభవించే ఈ సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే రెండు వేల ఇరవై ఏడు ఆగస్టు రెండున ఈ దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నూట పద్నాలుగు సంవత్సరంలో ఇలాంటి గ్రహణం సంభవించనుంది. అయితే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున సంభవించే ఈ రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాల్లో కనిపించనుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడడం మంచిది కాదని పెద్దలు చెబుతుంటారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళకు తాకినట్టయితే కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా చూడకూడదు అని చెబుతారు. ఒకే ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖున సంభవించే ఈ రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాల్లో కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడడం మంచిది కాదని పెద్దలు చెబుతారు. అయితే సూర్యగ్రహణాన్ని నేరుగా చూడటం వలన వెలువడే యూవీ కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కళ్ళకు నష్టం కలిగే ప్రమాదం ఉంది. కాబట్టి నేరుగా చూడకూడదు. అవి సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోపులు, బైనాక్యులర్లు, ఆప్టికల్ వంటి ఉపయోగించి చూడటం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటికి రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన అనేది మేలు మనకు చేస్తుంది. అదండి ఈ యొక్క వీడియోలో విశేషాలు. అయితే మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you thank you for watching.